రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2024 సార్వత్రిక ఎన్నికలలో రాష్ట్రంలోని ఉన్న వికలాంగులకు ఇచ్చిన హామీ ప్రకారం జూలై నెల మొదటి రోజున్నే 3000 రూపాయల నుండి 6000 రూపాయలకు పెంచి ఇంటి వద్దకే ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా అందించడం చాలా హర్షించదగ్గ విషయం. ఇందుకు గాను రాష్ట్రంలో ఉన్న వికలాంగులు, వృద్ధులు, వితంతువులు సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గతంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానం మేరకు 2014 నుండి 2019 మధ్య కాలంలో సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు వికలాంగులకు ఆ రోజు కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా 2024లో అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తానని చెప్పిన విధంగానే ఈరోజు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉండడం చాలా సంతోషకరమైన విషయం. వికలాంగుల పట్ల ఎంతో సదభిప్రాయంగా ఉన్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ వికలాంగుల సంక్షేమం కోసం ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారు కూడా వికలాంగుల కోసం, వికలాంగుల పింఛన్ రావడానికి కూడా ఎంతో కృషి చేసినారు. వికలాంగుల సంక్షేమాన్ని కృషి చేసిన నాయకులను ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎవరైతే మంచి చేస్తారో వారికి మనం కూడా రుణపడి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వికలాంగుల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. బనగానపల్లె వికలాంగుల సంఘం నాయకులు భూపాల్ యాదవ్. అలాగే ఈ రాష్ట్రంలో ఎప్పుడూ ఎక్కడ లేని విధంగా, భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటి దగ్గరికే వెళ్ళి వృద్ధులకు, వికలాంగులకు పింఛను అందజేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కూడా ఒక చరిత్రాత్మకమైన విషయం. ఇలాంటి సీఎం మరెంతో కాలం ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ పరమాత్ముని కోరుకుంటున్నా.